సింధూర, చంచలమ్మ అలాగే చంటి వాళ్ళ ముగ్గురు పూజ చేసి అలా గుడి దగ్గర ఉంటారు. ఇంతలో ఒక స్వామీజీ అయితే సింధూర జీవితం గురించి, సింధూర గురించి తెలుసుకొని ఇలా అంటూ ఉంటాడు. బాధపడకు తల్లి, నీకేమీ కాదు, అంతా ఆ పరమశివుడే చూసుకుంటాడు. నీకు మళ్ళీ ఆ పరమశివుడే పెళ్లి చేస్తాడు తల్లి. నీ నుదుటిన సింధూరం పడుతుంది, నీ మెడలో మూడు ముళ్ళు పడతాయి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న చంచలమ్మ అలాగే సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అది విన్న చంటి అయితే అంతా ఆ శివయ్య చూసుకోవాలి, మా సింధూరమ్మ గారికి అన్యాయం జరగకూడదు, ఆమె ఎప్పుడూ సంతోషంగా ఉండాలని చెప్పి చంటి అనుకుంటూ ఉంటాడు. ఇక స్వామీజీ అయితే ఇలా అంటూ ఉంటాడు. ఇక రాబోయే కాలంలో నీ నుదుటిన సింధూరం పడి నీ మెడలో మూడు ముళ్ళు పడతాయి, చూస్తూ ఉండు, అంతా ఆ శివయ్య చేస్తాడు, నువ్వేమీ బాధపడకు, నీ జీవితంలో ఇక అంతా మంచే జరుగుతుందని చెప్పి అంటూ ఉంటాడు. అది విన్న సింధూర ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thanks for watching friends, please subscribe.